హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈరోజు మనం రెండవ తరగతి అంటే ఈ వీడియో ఫస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం ఈరోజు రెండవ తరగతి తెలుగులో ఉన్నటువంటి Telugu టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠాల లోపల ఉన్న పాఠం లోపల ఉన్నటువంటి విశేషాల గురించి మాట్లాడదాం. అందరూ కూడా జనరల్గా మీకు తెలుగు గ్రామర్ ఐడియా ఉంది కాబట్టి నేను తెలుగు గ్రామర్ గురించి అయితే మాట్లాడట్లేదు. మనకి టెక్స్ట్ బుక్ లోపల పాత్రలు, స్వభావాలు అనే ఒక విశేషాలు అనే ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఉంటుంది. అది పెద్దగా ఎవరు కూడా దృష్టి పెట్టరు. అది దృష్టి పెట్టినటువంటి అటువంటి టాపిక్ని మనం చెప్దాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనకి చిన్న ఒక్క అర నిమిషం. AP DSC new text books ప్రకారం line to each and every line text బుక్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఈచ్ అండ్ ఎవరి లైన్ని కవర్ చేస్తూ కృత్యాలకు ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు జవాబులతో సహా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అదేవిధంగా 9963597645 అనే నెంబర్ని మీరు ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ మీకు పంపిస్తాము. మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు అనే మాట మీకు అవకాశం ఇస్తున్నామంటే బుక్స్లో ఎంత దమ్ముందో ఒకసారి ఊహించుకోండి. రైట్. అదేవిధంగా ఈ వీడియో చివరిలో మన బుక్స్ యొక్క గొప్పతనం, దీక్షా పబ్లికేషన్ బుక్స్ యొక్క గొప్పతనం మరియు ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చెప్పడం జరుగుతుంది. చూడండి ఈ వీడియో చివరిలో. ఫస్ట్ మనం పాఠంలోకి వెళ్దాం. ఇప్పుడు రెండవ తరగతి తెలుగులో ఒకటో పాఠమైనటువంటి చిలకల్లారా చిలకల్లారా అనే పాఠంలో విశేషాలు ఏంటంటే చూడండి. చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది అనగా చిలకల్ని రావద్దన్నవి ఏవంటే చింత చెట్టు, కొబ్బరి చెట్టు. నెక్స్ట్ బిట్, చిలకల్లారా చిలకల్లారా రండి రెండంది ఎవరంటే జామ చెట్టు, మామిడి చెట్టు. నెక్స్ట్ ఇది ఫస్ట్ పాఠంలో ఈ రెండే ఉన్నాయి. నెక్స్ట్ వన్ రెండో పాఠం. రెండో పాఠంలో చూడండి, పూచిన పూలు రెండో పాఠం విశేషాలు. ఈ పూచిన పూలు అనే పాఠం లోపల ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే, పూచిన పూలు విచ్చిన పూలు ఏమన్నాయి, పిల్లల్ని రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు జాజి పూలు ఏమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. బంతిపూలు చామంతి పూలు ఏమన్నాయి, బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి. చూసుకోండి ఏ ఏ పూలు ఏమేమన్నాయో ఇది ఈ పాటలో ఉన్నటువంటి విశేషాలు. నెక్స్ట్ వన్, నెక్స్ట్ లెసన్, పరుగు పందెం చూసుకోండి. పరుగు పందెం, పరుగు పందెం అనే పాఠంలో విశేషాలు ఏంటో చూద్దాం. కుందేలు తాబేలు పరుగు పందెం ఎక్కడ నుండి ఎక్కడికి పెట్టుకున్నాయంటే చెరువు నుండి కొండ వరకు పెట్టుకున్నాయి. కుందేలు ఎక్కడ చేరిందంటే చల్లని చెట్టు నీడలో కుందేలు చేరింది. కళ్ళు మూసి గాఢ నిద్రపోయింది ఎవరంటే కుందేలు. నిమిషమైనా నిలవకుండా నడిచింది ఎవరంటే తాబేలు. మరి పందెంలో గెలిచింది ఎవరంటే తాబేలు. ఇది మీ చిన్నప్పటి నుంచి వింటున్నదే. కాకపోతే ఈ డిఎస్సి ఇప్పుడున్న డిఎస్సికి మీకు తగిన టైము ఉంది కాబట్టి ఇందులో మీరు కుందేలు అవుతారా తాబేలు అవుతారా మీరే డిసైడ్ చేసుకోండి. రైట్. నెక్స్ట్ కొంటి కోతి, నెక్స్ట్ లెసన్. కొంటి కోతి అనే పాఠం లోపల ఉన్న విశేషాలు ఏంటంటే కోతి బావకి ఏమంటే కోరిక ఎక్కువ అంటే కొంటి పనులు. కోతి బావకి ఏదంటే ప్రీతి ఎక్కువ అంటే పిందెలను తుంచిపెట్టుటట. చూసుకోండి, కోతి బావకు ఏమంటే కోరిక ఎక్కువ, కోరిక అనే పదం వస్తే కొంటి పనులు, ప్రీతి అనే పదం వస్తే పిందెలను తుంచిపెట్టుట. పా పా గుర్తుపెట్టుకోండి, మొదటి అక్షరం పా, మొదటి అక్షరం పా. రైట్. కోతిబావకి ఇష్టం ఎక్కువైంది ఏదంటే కొబ్బరి. చూసుకోండి, ఇష్టం ఎక్కువైంది, ఇష్టం అనే పదం వస్తే కొబ్బరి. కోరిక, ప్రీతి, ఇష్టం మూడింటికి అర్థం ఒకటే, కానీ ఆన్సర్లు మారిపోతాయి, మీ తలరాత కూడా మారిపోద్ది అక్కడ. చూసుకోండి, కోరిక అనే పదం వస్తే కొంటి పనులు అని పెట్టాలి, ప్రీతి అనే పదం వస్తే పిందెలు అని పెట్టాలి, ఇష్టము అనే పదం వస్తే కొబ్బరి అని పెట్టాలి. రైట్. ఇది కోతిబావకి ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి పనులు. నెక్స్ట్ బిట్ చూడండి, కోతిబావకి చూడండి, కోతిబావ దేన్ని చూస్తే లొట్టలేస్తుందంటే రొట్టె ముక్క. ఎవరికి కుదురు తక్కువ అంటే కోతిబావకి కుదురు తక్కువ కదా, అంటే అటు ఎగురుతుంది ఇటు ఎగురుతుంది, కాబట్టి ఎక్కడ కూడా స్థిరంగా ఉండదు, ఉండరు ఎవరంటే కోతిబావ. కాబట్టి కుదురు తక్కువ అంటే, కుదురు అంటే ఏంటంటే స్థిరంగా ఉండడాన్ని కుదురుగా ఉండడం అంటారు. కాబట్టి కుదురు తక్కువ అంటే కోతిబావకి కుదురు తక్కువ. రైట్. మరి నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పాఠాల్లో ఉన్న విశేషాల గురించి విశేషాలను చెప్తూ కలుద్దాం. మరి ఆల్రెడీగా మీకు ముందు చెప్పినట్లే AP DSC new text books ప్రకారం, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఏపీలో ఉన్నటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ను కవర్ చేస్తూ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు జవాబులతో సహా తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అదేవిధంగా ఇంకా మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కావాలంటే, మీకు పూర్తిగా నమ్మకం రావాలంటే 9963597645 అనే నెంబర్ని మీరు సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. డేటా ఆన్ చేసిన తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు ఫ్రీగా కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. మరి మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు, ఈ అవకాశం కల్పిస్తున్నాం. చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు అనే మాట మేము చెప్తున్నామంటే బుక్స్లో ఎంత దమ్ముందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. రైట్. మరి అదేవిధంగా ఓపెన్ ఛాలెంజ్, అదేంటంటే ఈ సందర్భంగా ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా మనం మాట్లాడదాం. అదేంటంటే ఏపీడిఎస్సిలో టెక్స్ట్ బుక్, కొత్త టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో కృత్యాలకు జవాబులతో సహా తయారు చేసిన దీక్షా పబ్లికేషన్స్ లాగా స్టేట్లో ఏ పబ్లికేషన్స్లోనైనా మీకు బుక్స్ కనబడితే లేదా ఏ జిల్లాలోనైనా మీకు బుక్స్ కనబడితే ఈ నెంబర్కి వాట్సాప్లో లేదా కాల్ చేయండి, తగిన నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి బుక్స్ కానీ కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ జస్ట్ కొనుక్కోండి చాలు. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు, అటువంటి బుక్స్ కానీ మీకు కనబడకపోతే. రైట్. ఎందుకంటే మీకు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవరి లైన్ చదవాలమ్మా. ఎందుకంటే మనకి కొంతమంది ఏంటంటే ఉద్యోగం రావాలంటే పూర్తిగా చదవాలి టెక్స్ట్ బుక్. ఎందుకంటే కొంతమంది సగాలు సగాలు కవర్ చేసిన పుస్తకాలు ఉంటాయి మార్కెట్లో, కొంతమంది లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు ఉంటాయి, కొంతమంది ఇంపార్టెంట్ పాయింట్లు అంట. ఇంపార్టెంట్ ఏందిరా స్వామి, ఇంపార్టెంట్ ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి? డిఎస్సికి అంతా ఇంపార్టెంటేనమ్మా. ప్రతి పదము ఒక బిట్టుగా మలుచుకొని ప్రతి పదాన్ని నువ్వు నీ మెమరీలోకి అది పెట్టుకోవాలి. ప్రతి పదాన్ని నుంచి కూడా ఒక బిట్ రావచ్చు. అలా డిఎస్సి అభ్యర్థిగా నువ్వు రెడీ అవ్వాలి. అంతేగాని సగం సగం కవర్ చేసిన పుస్తకాలు, ఇంపార్టెంట్ పాయింట్లు కవర్ చేసిన పుస్తకాలు, ఇది 10th క్లాసా ఇంపార్టెంట్ పాయింట్లు? రైట్. ఇలా సగం సగం కవర్ చేసిన పుస్తకాలు కానీ మీరు చదివితే మీకు మార్కులు కూడా సగాలు సగాలే వస్తాయమ్మా. మీకు మార్కులు సగాలు సగాలు వస్తే మీకు ఉద్యోగం కూడా సగమే వస్తుందమ్మా. మరి సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. మరి సగం ఉద్యోగం ఉండదు కాబట్టి పూర్తిగా నీకు ఉద్యోగం రావాలి అంటే నువ్వు టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి. నువ్వు టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి అంటే ఏ పాయింట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకోవడానికే నీకు ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ని ఏ పాయింట్ ఎక్కడుందో వెతుక్కొని చదవడానికి కాదు, వెతుక్కొని అండర్లైన్ చేసుకోవడానికే మీకు 6 నెలల టైం వేస్టు. ఇప్పుడు మీరు ఆ పని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేమే చాలా రోజులు సుమారు కొన్ని సంవత్సరం దాటి మొత్తం పకడ్బందీగా కృత్యాలకు జవాబులతో సహా మేమే అండర్లైన్ చేసి మేమే బుక్స్ తయారు చేయడం జరిగింది. మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని మన దీక్ష బుక్స్ చదువుకుంటే చాలు. ఓకేనా? రైట్. మరి అదేవిధంగా మరి మీరు ఆ శ్రమ అంటే 6 నెలలు మీరు అండర్లైన్ చేయాల్సిన అవసరం లేకుండా మేమే అండర్లైన్ చేసి బుక్స్ తయారు చేయడం జరిగింది. ఇంకా మీకు ఈ డైరెక్ట్గా మన బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇంకా పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. అది మీకు నచ్చితేనే మీరు బుక్స్ కొనుక్కోవచ్చు. మరి నచ్చితేనే మీరు బుక్స్ కొనుక్కోవచ్చు అని అంటున్నామంటే బుక్స్లో ఎంత దమ్ము ఉందో ఊహించుకోండి. Right, thank you, thank you for all, all the best.